సరైన రోడ్ల సదుపాయం లేక చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యలు తీర్చేందుకు ప్రభుత్వం ముందుగానే రోడ్లు వేస్తే సంతోషించాల్సింది పోయి దానిపై కూడా అసత్య ప్రచారం చేయడంలో రామోజీది అందవేసిన చెయ్యి. ప్రజల మేలు కోసం చేస్తున్న పనిని సైతం తప్పుగా చూపిస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి వ్యవసాయ క్షేత్రానికి 30 లక్షలతో రోడ్డు అంటూ ఈనాడు ఓ తప్పుడు కథనం రాసింది. అసలు ఆ రోడ్డు ఎవరి కోసం వేశారు, ఎందుకు వేశారు అనే విషయాన్ని పట్టించుకోకుండా అసత్యాలన్నీ కూర్చి ఓ కథనం రాయడం విశేషం. మేదరమెట్ల అనమనమూరు రోడ్డులో అనమనమూరు నుంచి మాణికేశ్వరం క్రాస్ రోడ్డు వరకు 2.5 కిలోమీటర్ల మేర ఉపాధి హామీ నిధులతో రెండేళ్ల క్రితం తార్ రోడ్డు వేశారు. ఈ రహదారి పరిధిలో కొరిసపాడు మండలం అనమనమూరు, అద్దంకి మండలం మాణికేశ్వరం గ్రామాలున్నాయి. మాణికేశ్వరం వద్ద దక్షిణ కాశీగా పేరుగాంచిన శైవ క్షేత్రం ఉంది. ఇక్కడికి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. 3 గ్రామాల పరిధిలో దాదాపు 400 ఎకరాల పొలాలున్నాయి. దాంతో రైతులు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. గతంలో ఈ ప్రాంతానికి సరైన రోడ్డు మార్గం లేదు. దీంతో చిన్నపాటి వర్షం కురిసినా రాకపోకలకు వీలుండేది కాదు. వైవి సుబ్బారెడ్డి మేదరమెట్ల గ్రామానికి చెందినవారు. దీంతో అనమనమూరు, కొంగపాడు, మాణికేశ్వరం గ్రామాల రైతులు, ప్రజలు దారి ఏర్పాట్లు చేయాలని వైవి సుబ్బారెడ్డిని గతంలో కోరారు. దాంతో 2005లో మేదరమెట్ల నుంచి అనమనమూరు వరకు సుబ్బారెడ్డి తార్ రోడ్డు, అనమనమూరు నుంచి మాణికేశ్వరం క్రాస్ రోడ్డు వరకు గ్రావెల్ రోడ్డును మంజూరు చేయించారు. రెండేళ్ల క్రితం అనమనమూరు నుంచి మాణికేశ్వరం క్రాస్ వరకు తార్ రోడ్డు పూర్తిగా కావడంతో మాణికేశ్వరానికి, శైవక్షేత్రానికి వెళ్లే భక్తులకు 4 కిలోమీటర్ల దూరం తగ్గింది. వైవి సుబ్బారెడ్డి మేదరమెట్లకు చెందిన వారు కావడమే పెద్ద తప్పన్నట్లు ఈనాడు కథనంలో రాయడం గమనార్హం. వైవి సుబ్బారెడ్డికి 40 ఎకరాలు కూడా లేవు, అలాంటిది 100 ఎకరాలున్నాయంటూ రామోజీరావు పత్రిక తప్పుడు రాతలు రాసేసింది.